హాయ్ అండి. నిన్న ఈవినింగు మాకు తెలిసిన వాళ్ళు పుట్ట దగ్గర పుట్టెంటుకలు తీస్తున్నారు పాపకి అని పిలిచి అయితే వెళ్ళారండి. తెల్లవారి సండే కదా, ఇంకా సరేలే వెళ్దాం అని చెప్పి త్వరగా రెడీ అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అందరూ అయితే వచ్చేస్తున్నారు. పుట్ట దగ్గరికి స్టార్టింగ్ వెళ్ళంగానే అందరూ నీళ్ళు చల్లేసి ఇంకా ముగ్గులు వేసేసుకొని పసుపు కుంకుమ ఇంకా పూలమాలలు అన్నీ అయితే చక్కగా అలంకరించేసుకుంటారు. ఇంకా స్వామి వారికి మెయిన్ పుట్ట దగ్గర సుబ్రహ్మణ్య స్వామికి వడపప్పు, పానకము, సద్దలు, పిండి, పొంగలి అన్నీ అయితే రెడీ చేసేసుకొని అక్కడ పెట్టుకున్నారు. పూజారి గారు కూడా వచ్చారండి. ఇంకా నైవేద్యంగా పెట్టేసి పూజ చేసేసారు. ఇంకా పాప వాళ్ళ అమ్మ అయితే పుట్టకు చుట్టిన శారీ లాగుంది కదా, ఆ క్లాత్ అయితే శారీ లాగా చుట్టుకొని ఇంకా పుట్టలో ఆ ప్రసాదం పెట్టారు కదండి, సద్దలు పిండి అవన్నీ అయితే కొంచెం కొంచెం వేసేస్తారు, పాలు అన్నీ పోసేస్తారు. పాప చూడండి చాలా క్యూట్గా ఉంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేను ఎక్కువసేపు పాపనే చూస్తూ ఉన్నాను. ఇంకా చుట్టూ పొలాల మధ్యలో ఉందండి ఈ పుట్ట. మా ఊరికి గ్రామ పుట్ట అని చాలాసార్లు అంటుంటారు, కానీ నేను చాలా తక్కువ అండి, ఎప్పుడో వెళ్ళాను కానీ గుర్తు కూడా లేదు నాకు. చుట్టూ పొలాల మధ్యలో పుట్ట చాలా బాగుందండి. వరి వేసున్నారు కదా పొలాలలో, బాగా వెన్ను తీస్తుంది, చాలా బాగుంది. ఇంకా అందరికైతే కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రసాదం అయితే ఇచ్చేశారు. లాస్ట్గా ఒకసారి స్వామివారికి నమస్కారం చేసుకొని.